భోజనం పెట్టడం, ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎన్నెన్నో రాష్ట్రం మొత్తం జరుగుతున్నాయి. అది ఈ ఘనత అంతా అధినేత పవన్ కళ్యాణ్కే దక్కుతుంది. ఎందుకంటే అతను ఇచ్చిన స్ఫూర్తి ఈ రోజు రాష్ట్రమే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం కూడా పుట్టినరోజు జరుపుకుంటున్నారంటే అలాంటి గొప్ప వ్యక్తి పార్టీలో మనందరం పనిచేయడం మన అదృష్టంగా భావించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాను.
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
చీపురుపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ విసినిగిరి శ్రీనివాసరావు గారికి, అలాగే మండల పార్టీ ప్రతినిధులు, మండల పార్టీ నాయకులైనటువంటి ఎడ్ల రమణ గారికి, అలాగే టీడీపీ మండల పార్టీ నాయకులు శ్రీనివాసరావు గారికి, ధర్మరాజు గారికి, బుజ్జి గారికి, మరియు ఇక్కడ వచ్చినటువంటి మా యొక్క జనసేన నాయకులు మరియు వీర మహిళలందరికీ నా యొక్క ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకల్లో భాగంగా ఈ రోజు ఈ యొక్క పార్టీ ఆఫీస్ లో, గరివిడి మండల పార్టీ ఆఫీస్ లో మేము ఘనంగా కేక్ కట్ చేయడము, పేద మహిళలు ఎవరైతే ఉన్నారో కార్మికులు, వాళ్ళకి పారిశుద్ధ కార్మికులు వారికి శ్రీ విసినిగిరి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమం చాలా మహోత్తరంగా జరిగింది. అంతేకాకుండా ఈ రోజు ఈ పర్వదినాన అంటే ప్రతి ఒక్కరికి గాడ్స్ ఉంటారు. అలాగే మా యొక్క పార్టీలో అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారే మా యొక్క దేవుడు. ఎందుకంటే కుల ప్రస్తావన లేకుండా మతాలన్నీ కలుపుకుంటూ, భాషలు రక్షిస్తూ, సంస్కృతిని కాపాడుతూ, పర్యావరణాన్ని పరిరక్షిస్తూ, అవినీతి మీద రాజీ లేని పోరాటం చేస్తున్న పార్టీ ఏదైనా ఉంది అంటే నేను ముక్త కంఠంతో చెప్పగలను, అది జనసేన పార్టీ అని చెప్పగలను. ఈ యొక్క సిద్ధాంతాల మీద నిర్మించబడినటువంటి పార్టీకి అధినేత అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈ రోజు మేము అందరికీ గర్వించాము. అలాగే ఈ రోజు కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో మీరందరూ రావడం కూడా మాకు చాలా సంతోషకరంగా ఉందండి. అలాగే మేము ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి రాబోయే రోజుల్లో ఈ యొక్క ఏదైతే సిక్స్ సిగ్మా కాన్సెప్ట్ లో ఏదైతే ఉన్నాయో ఆరు యొక్క పథకాలు, ఆ పథకాలన్నీ ప్రవేశపెట్టడము, అమలు చేయడం జరిగింది. మరింత మా పార్టీ మరియు మా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా కలిసికట్టుగా పనిచేసి మరి రానున్న రోజుల్లో కూడా మరింత బలాన్ని చేకూర్చి ప్రజలకు సేవ అందించే దిశలో పనిచేయాలని మా పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచనల మేరకు మా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ విసినిగిరి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము పాల్గొంటామని మనవి చేస్తూ మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.